హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చాలా చాలా హెల్దీ అయిన నువ్వులతో లడ్డు రెసిపీ చూపిస్తాను. నేను ఇక్కడ బ్లాక్ నువ్వులు తీసుకున్నాను, మీరు వైట్ నువ్వులతో అయినా చేసుకోవచ్చు. హెల్త్కి చాలా చాలా మంచిదన్నమాట నువ్వులు. క్యాల్షియం తక్కువ ఉన్న వాళ్ళు కానీ జుట్టు ఊడిపోయే సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. రోజుకొకటి ఇలా లడ్డు చేసుకుని తిన్నారంటే. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 కప్పు వరకు నువ్వులు తీసుకోవాలి. వీటిని చిటపటలాడే వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, అప్పుడైతేనే మనకి బాగా వేగుతాయి ఈవెన్గా. హై ఫ్లేమ్లో పెట్టామంటే అంత బాగా వేగవు, తొందరగా మాడిపోతాయి. సో ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చిటపటలాడే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇందులోకి పావు కప్పు వరకు పుట్నాల పప్పులు వేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఇవన్నీ ఈవెన్గా కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలి. మనం ఒకేసారి డైరెక్ట్గా మిక్సీలో వేసామంటే అంత బాగా ఈవెన్గా మనకి కలిసిపోదన్నమాట. ఇలా ప్లేట్లో వేసుకొని అన్నీ కలిపేసుకొని మనము కంబైన్డ్గా ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇలా కొన్ని కొన్ని మిక్సీకి వేసుకొని గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సీకి పట్టేసుకొని ఇలా ప్లేట్లోకి తీసుకొని మనకు నచ్చిన సైజులో లడ్డూలా చుట్టుకోవాలి. ఈజీగా వచ్చేస్తాయండి, మనము బెల్లం వేసాం కాబట్టి. ఇలా మనకు నచ్చిన సైజులో లడ్డూలా చుట్టుకోవడమే. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మనకి పాకం కూడా అవసరం లేదు, చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.